దేశంలోని రాజకీయ పార్టీల ఫోకస్ మొత్తం సార్వత్రిక సమరంపైనే ఉంది. దాదాపు మెజార్టీ పార్టీలన్నీ అధికార ఎన్డీఏ, విపక్షాల ఇండియా కూటమిల్లో చేరాయి. ఈ రెండు కూటమిల్లో చేరని కొన్ని బలమైన పార్టీలు సైతం ఉన్నాయి. ఇంతకు ఆ పార్టీలు ఎవరికి మద్దతు ఇస్తాయనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అధికార ఎన్డీఏ, విపక్షాల ఇండియా కూటమిల్లో చేరని పార్టీల్లో కీలక పార్టీ bsp. ఆ పార్టీ అధినేత్రి mayawati ఏ కూటమిలో చేరకుండా సొంతంగా పోటీ చేస్తామని ప్రకటించినప్పటికీ ఎన్నికలకు మరికొంత సమయం ఉండడంతో bsp చూపు ఎటువైపు అనే చర్చ జరుగుతోంది.
దేశంలోని రాజకీయ పార్టీలు అన్నీ సార్వత్రిక సమరానికి సిద్ధమవుతున్నాయి. అయితే దేశంలోని రాజకీయ పార్టీలో కొన్ని పార్టీలు భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్తో జట్టుకట్టగా, మరికొన్ని పార్టీలు కాంగ్రెస్ సారథ్యంలోని Indian National Development Inclusive Alliance పేరుతో కూటమిగా ఏర్పడ్డాయి. ఈ రెండు కూటముల్లో చేరని మరికొన్ని పార్టీలు కూడా ఉన్నాయి. ఎన్డీఏ కూటమిలో బీజేపీ మినహా బలమైన ప్రాంతీయ పార్టీ ఏదీ కనిపించడం లేదు. ఇంకా చెప్పాలంటే కనీసం ఆయా రాష్ట్రాల అసెంబ్లీలో సైతం కనీస ప్రాధాన్యత లేని రాజకీయ పార్టీలు ఎన్డీఏ భాగస్వాములుగా ఉన్నాయి. కానీ విపక్షాల ఇండియా కూటమిలో తృణమూల్ కాంగ్రెస్, సమాజ్వాదీ పార్టీ, జనతాదళ్, రాష్ట్రీయ జనతాదళ్, డీఎంకే వంటి బలమైన ప్రాంతీయ పార్టీలు చాలానే ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఈ రెండు కూటముల్లో ఎటువైపు లేకుండా తటస్థంగా ఉన్న మరికొన్ని బలమైన ప్రాంతీయ పార్టీలు కూడా ఉన్నాయి. అలాంటి పార్టీల్లో తెలుగు రాష్ట్రాలకు చెందిన వైఎస్ఆర్సీపీ, తెలుగుదేశం, భారత రాష్ట్ర సమితి, బిజు జనతాదళ్తో పాటు ఉత్తరప్రదేశ్లోని బహుజన్ సమాజ్ పార్టీ వంటి పార్టీలు ఉన్నాయి. బీజేపీ ఓటమే ఏకైక లక్ష్యంగా జట్టు కట్టిన విపక్ష కూటమిలో పలు బలమైన ప్రాంతీయ పార్టీలు చేరకపోవడంతో పరోక్షంగా బీజేపీకి సహకరిస్తున్నాయన్న విమర్శలు సైతం ఎదుర్కొంటున్నాయి. లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న వేళ విపక్ష కూటమి నేతలు ఆ విమర్శలు పక్కన పెట్టి తమ బలాన్ని మరింత పెంచుకోవడంపై దృష్టి పెట్టారు. తెలుగు రాష్ట్రాల్లో ఏ పార్టీ కూడా విపక్ష కూటమిలో చేరే అవకాశం కనిపించడం లేదు. ఒడిశాలో బీజేడీ కూడా అంతే అని చెప్పవచ్చును. కానీ ఎంపీ సీట్ల లెక్కల్లో అతిపెద్ద రాష్ట్రంగా ఉన్న ఉత్తరప్రదేశ్లో mayawati నేతృత్వంలోని బీఎస్పీని వదులుకోవడానికి విపక్ష కూటమి సిద్ధంగా లేదు. ఇందుకు కారణం ఇప్పటికీ ఆ రాష్ట్రంలో దళిత, బడుగు, బలహీన, బహుజన వర్గాల్లో mayawati ప్రభావం ఉండడమే. కేవలం యూపీలోనే కాదు, దేశవ్యాప్తంగానూ అన్ని రాష్ట్రాల్లో బీఎస్పీకి యంత్రాంగం ఉంది. ఎంతో కొంత ఓటు బ్యాంకును చీల్చగలిగే పరిస్థితి కూడా ఉంది. మిగతా ప్రాంతీయ పార్టీల కంటే బీఎస్పీకి ఉన్న ఈ ప్రత్యేకతే ఇప్పుడు మాయావతిపై విపక్షాలు కన్నేయడానికి కారణమైంది.
కేంద్రంలో అధికారంలోకి రావాలంటే ముందుగా కీలకమైన రాష్ట్రం ఉత్తరప్రదేశ్ను గెలవాలి అన్నది భారత రాజకీయాల్లో ఎప్పటినుంచో ఉన్న నానుడి. మొత్తం 545 స్థానాలున్న లోక్సభలో నామినేటెడ్ సభ్యులు ఇద్దరినీ తీసేస్తే ఎన్నికలు జరగనున్న 543 స్థానాల్లో అత్యధికంగా 80 సీట్లు ఈ ఒక్క రాష్ట్రం నుంచే ఉన్నాయి. అందుకే యూపీకి అంత ప్రాముఖ్యత. సంకీర్ణ ప్రభుత్వాలతో సహా యూపీలో ఎవరూ ఎక్కువ ఎంపీ సీట్లు గెలుచుకుంటే కేంద్రంలో వారిదే ప్రభుత్వం ఏర్పాటవుతూ వస్తోంది. దేశానికి అత్యధిక సంఖ్యలో ప్రధానమంత్రులను సైతం అందించిన రాష్ట్రంగా ఉత్తరప్రదేశ్కు ఒక రికార్డు కూడా ఉంది. అలాంటి రాష్ట్రంలో ప్రస్తుతం భారతీయ జనతా పార్టీ తిరుగులేని బలీయమైన శక్తిగా మారింది. పైగా రామజన్మభూమిలో ఆలయ నిర్మాణం పూర్తి చేసి ప్రారంభోత్సవానికి సిద్ధం చేసిన ఊపులో ఉంది. ఈ పరిస్థితుల్లో కమలనాథుల అశ్వమేధ యాగానికి బ్రేకులు వేయడానికి విపక్ష కూటమిలోని సమాజ్వాదీ, కాంగ్రెస్, రాష్ట్రీయ లోక్దళ్లు జట్టుగా నిలిచినప్పటికీ బీజేపీని ఎదుర్కోగలమన్న విశ్వాసాన్ని, భరోసాను ఇవ్వలేకపోతున్నాయనేది విశ్లేషకుల అభిప్రాయం. అయితే ఇందుకు కారణం లేకపోలేదు. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో గట్టి పట్టున్న బహుజన్ సమాజ్ పార్టీ ఇప్పటి వరకు ఒంటరి పోరు చేస్తామని ప్రకటించడం అనే చెప్పాలి. దళిత, బహుజన వర్గాల్లో బలమైన ఓటు బ్యాంకును కలిగిన bsp పార్టీ చీల్చే ఓట్లు తమకే ఎక్కువ నష్టం కలిగిస్తాయన్నది విపక్ష కూటమి నేతల అభిప్రాయం. అందుకే విపక్ష కూటమి నేతలు బీఎస్పీని తమలో చేర్చుకునేందుకు ఎదురు చూస్తున్నారు. విపక్ష కూటమి ఏర్పాటు సమయంలో బీఎస్పీని కలుపుకోవద్దంటూ సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్ షరతు విధించారన్న ప్రచారం జరిగింది. బీహార్లోని పాట్నాలో జరిగిన తొలి సమావేశంలో mayawati కి ఆహ్వానం పంపకపోవడం వెనుక కారణం ఇదే అనేది పలువురి అభిప్రాయం. అందుకే ఆ సమయంలో mayawati విపక్ష కూటమిపై తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారని తెలుస్తోంది. వేదికపై నేతలు చేతులు కలుస్తాయి తప్ప వారి మనసులు కలవవు అంటూ విపక్ష కూటమి ఐక్యతపై తీవ్ర వ్యాఖ్యలు చేశారు mayawati. అప్పట్నుంచి ఏక్లా చెలో అంటూ కార్యకర్తలు, నేతలను ఎన్నికల రణక్షేత్రానికి సిద్ధం చేస్తున్నారు bsp chief mayawati. అంతకుముందు 2019 లోక్సభ ఎన్నికల్లో bsp, సమాజ్వాదీ పార్టీ కలిసి పోటీ చేశాయి. రాష్ట్రంలోని మొత్తం 80 నియోజకవర్గాల్లో bsp 38, ఎస్పీ 37, ఆర్ఎల్డీ 3 సీట్లలో పోటీ చేశాయి. bsp 10 సీట్లను గెలుచుకోగా ఎస్పీకి 5 సీట్లు మాత్రమే దక్కాయి. ఆర్ఎల్డీ ఒక్క సీటు కూడా గెలుచుకోలేకపోయింది. అప్పుడు విడిగా పోటీ చేసిన కాంగ్రెస్ కేవలం సోనియా గాంధీ పోటీ చేసిన రాయ్బరేలీ ఒక్కటే గెలుచుకుంది. గాంధీ కుటుంబం కంచుకోటగా చెప్పుకునే అమేథీలో రాహుల్ గాంధీ సైతం ఓటమి పాలయ్యారు. ఎస్పీ bsp పొత్తు కేవలం ఈ ఎన్నిక వరకే పరిమితమైంది. విపక్ష కూటమిలో బీఎస్పీని చేర్చకుండా అఖిలేష్ అడ్డుకుంటూ ఆ రాష్ట్రంలో తన పట్టు నిలబెట్టుకోవాలని చూస్తున్నారు.
ప్రతిపక్ష కూటమిలో కాంగ్రెస్ పెద్దన్న పాత్ర పోషిస్తున్నప్పటికీ ఉత్తరప్రదేశ్లో సీట్ల పంపిణీ సర్దుబాటును సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవే నిర్ణయిస్తారని తెలుస్తోంది. ఆ మేరకు కూటమి ఏర్పడినప్పుడే ఒప్పందాలు, అంగీకారాలు జరిగాయని సమాచారం. యూపీలోని మొత్తం 80 సీట్లలో 65 సీట్లకు తగ్గకుండా పోటీ చేయాలని అఖిలేష్ యాదవ్ భావిస్తున్నారు. మిగతా 15 సీట్లలో కాంగ్రెస్, ఆర్ఎల్డీలకు సర్దుబాటు చేయాలన్నది అఖిలేష్ ప్లాన్. ఒకవేళ bsp కూడా తమ కూటమిలో చేరితే ఎస్పీ పోటీ చేసే స్థానాల సంఖ్య సగానికి సగం తగ్గించుకోవాల్సి వస్తుంది. అయితే mayawati ఎవరితో పొత్తు పెట్టుకున్నా సరే తాను 80 సీట్లలో 40 సీట్లకు తగ్గకుండా పోటీ చేస్తానని చెప్పారట. అంతేకాదు, యూపీతో పాటు దేశవ్యాప్తంగా ఉనికి, ప్రభావం కలిగిన mayawati కి అఖిలేష్ కంటే ఎక్కువ ప్రాధాన్యత లభిస్తుంది. అందుకే వ్యూహాత్మకంగా అఖిలేష్ బీఎస్పీకి విపక్ష కూటమిలోకి ఎంట్రీ లేకుండా చేస్తున్నారనే విశ్లేషణలు వినిపిస్తున్నాయి. ఈ పరిణామాల నేపథ్యంలో mayawati సమాజ్వాదీ పార్టీపై తీవ్రస్థాయిలో విమర్శలు చేస్తున్నారు. ఆ పార్టీని దళిత వ్యతిరేకి అంటూ ఏకిపారేశారు. ఒంటరిగానే ముందుకెళ్తామని mayawati ప్రకటించారు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ఒంటరిగానే పోటీ చేస్తామని mayawati ప్రకటించినా సరే కాంగ్రెస్ పార్టీలోని ముస్లిం నేతలు మాత్రం ఆమెతో పొత్తు కోసం ఆరాటపడుతున్నారు. పార్టీలోని సీనియర్ నేతలైన సల్మాన్ ఖుర్షీద్, ఇమ్రాన్ మసూద్ సహా పలువురు ముస్లిం నేతలు బీఎస్పీతో పొత్తు పెట్టుకోవాలని కూటమికి సూచిస్తున్నారు. ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఓటు బ్యాంకుగా ఉన్న దళిత, బహుజన వర్గాలు ఇప్పుడు mayawati వెంట ఉన్నాయి. ఆమెతో పొత్తు లేకుండా ఆ వర్గాల ఓట్లను కాంగ్రెస్ తన వైపు తిప్పుకోవడం సాధ్యం కాదని వారు సూచిస్తున్నారు. లక్నో నుంచి ఢిల్లీ వరకు జరిగిన కాంగ్రెస్ సమావేశాల్లో అలాంటి డిమాండ్లు, సూచనలే ఎక్కువగా కూటమికి వచ్చాయని తెలుస్తోంది. కాంగ్రెస్ అగ్రనాయకత్వం సైతం ప్లాన్ బి సిద్ధం చేసుకుంటున్నట్లు తెలిసింది. అఖిలేష్ యాదవ్ తాము కోరుకున్న సీట్లు కేటాయిస్తే సరే, లేదంటే mayawati ని కూటమిలో చేర్చుకుని దేశవ్యాప్తంగా ప్రయోజనం పొందడమే ఉత్తమమని అధిష్టానం అంచనా వేస్తోంది. అందుకే యూపీలో సీట్ల పంపకం విషయంలో తొందరపడకుండా mayawati నుంచి వచ్చే గ్రీన్ సిగ్నల్ కోసం ఎదురుచూస్తోంది కాంగ్రెస్. తద్వారా సమాజ్వాదీ పార్టీని ఇరుకున పెట్టవచ్చని కూడా భావిస్తోంది. యూపీలో సీట్లు కోరే స్థితిలో మేం లేము, సీట్లు ఇచ్చే స్థాయి మాది అంటూ అఖిలేష్ యాదవ్ చేసిన వ్యాఖ్యలు కూడా కాంగ్రెస్ అగ్రనాయకత్వాన్ని కాస్త మనసు పొరల్లో పాతుకుపోయింది. మొత్తంగా ఎస్పీ, bsp మధ్య నెలకొన్న వైరం కాంగ్రెస్ లబ్ధి పొందాలని చూస్తోంది. కేవలం కాంగ్రెస్ మాత్రమే కాదు, విపక్ష కూటమిలోని మరికొన్ని భాగస్వామ్య పార్టీలు సైతం mayawati తో పొత్తు కోసం ఎదురుచూస్తున్నట్లు తెలుస్తోంది. తద్వారా తమ రాష్ట్రాల్లో దళిత, బహుజన సీట్లను పొందుపరచవచ్చన్నది ఆ పార్టీల అంచనా. mayawati నుంచి గ్రీన్ సిగ్నల్ కోసం కాంగ్రెస్తో పాటు విపక్ష కూటమిలోని మరికొన్ని పార్టీలు ఎదురుచూస్తున్నాయి. mayawati ని తమ గట్టుకు చేర్చుకుని ఎన్నికల్లో ఒడ్డెక్కాలని చూస్తున్నాయి విపక్ష కూటమిలోని పలు పార్టీలు. అయితే mayawati మాత్రం ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది ఆసక్తికరంగా మారింది.
యూపీలో కీలకమైన బీఎస్పీని తమతో కలుపుకొని కేంద్రంలో సత్తా చాటాలని విపక్ష కూటమిలోని పలు పార్టీలు భావిస్తున్నాయి. అయితే mayawati నిర్ణయం ఏంటనే దానిపైనే సర్వత్రా ఉత్కంఠ నెలకొంది.